14వ బ్లాక్ 10వ వార్డుకి సంబంధించిన ఇక్కడ వచ్చేసిన అన్నదమ్ములకు, ఈ 14 బ్లాక్ సంబంధించిన అక్కా చెల్లెమ్మలకు, ప్రతి ఒక్కరికి మా గుమ్మనూరు ఫ్యామిలీ తరపున వాళ్ళకి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అన్నా, ఈ గుత్తి మండలంలో ఏ విలేజ్కి పోయినా, ఏ వార్డుకు పోయినా బ్రహ్మరథం పడుతున్నారన్న మనకి. ఏమో కానీ మా గుమ్మనూరు ఫ్యామిలీ చంద్రబాబు నాయుడు సార్ మా గుంతకల్ నియోజకవర్గానికి అభ్యర్థిగా ప్రకటించినప్పుడు మేము అనుకునే వాళ్ళం, ఎట్లుంటుందో ఆదరణ, గుంతకల్ ఒకటైతే మనకి వాళ్ళకి రిలేషన్స్ ఉండవు కదా అని. కానీ ఈ గుత్తి మండలానికి వచ్చిన తర్వాత మా ఆలూరు నియోజకవర్గాన్ని మరిపించే విధంగా మీరు ప్రేమ ఆప్యాయతను చూపించారన్న మీరంతా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఎక్కడ పోయినా, ఏ విలేజ్ పోయినా, ఏ వార్డు పోయినా కానీ బ్రహ్మరథం పడుతూ మీకు మేము వైఎస్ఆర్సీపీ వాళ్ళ మాదిరి దండ్లకు మేమే ఇస్తాం, బాణాలకు మేమే ఇస్తాం, మమ్మల్ని ఆహ్వానించండి అయ్యా అని చెప్పి మేము ఎప్పుడు అడగలే మిమ్మల్ని. వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు, తమ్ముడు బాణాలు మేమే తెప్పిస్తాము, దండ్లు మేమే తెప్పిస్తాము, శాలువాలు మేమే తెప్పిస్తాము, మొక్కుతామయ్యా, మమ్మల్ని మీ వార్డులో పిలుచుకొని తిప్పండి అయ్యా అంటే, అన్నా మేము ఐదారు మంది ఒకటి మేము పిలుచుకొని మీ దండ్లు బాణాలు తీసుకొని తిప్పచ్చు, కానీ మా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరూ మీరు పోయిన తర్వాత మమ్మల్ని కొడతారన్నా అని అంటారంటాక. ఎందుకంటారక్క ఆ మాట అంటే, నీళ్ళ సమస్య అనేది గాలికి వదిలేసి ఈ రోజు తగదనమ్మా అని చెప్పి మనల్ని ఓట్లు అడుగుతారంటే మీరంతా ఊరుకుంటారక్క? ఉంటామా ఊరికే? ఎట్లా ఊరుకుంటారక్క? ఎట్లా ఊరుకో? ఒక పూట అన్నం లేకోకున్నా కానీ నీళ్లుంటే చాలనే జీవితాలు మనవి. అవునా కాదా? వాళ్ళ మాదిరి బిస్లరీ బాటిల్ కొనగలమా మనము? కొనలేం కదా. అలాంటప్పుడు ఒక ఏరియాలో ఒక వార్డుకి ఐదు మందిని, 10 మందిని పిలిపించుకొని మీతో పాటు మేము తిరుగుతాము, మీరు పోదాం రండి, వస్తారంటే మీరు పోతారక్క? పోతారా? ఎట్లా పోతాం మనము? మన సమస్యలను గాలికి వదిలేసి గుత్తి పట్టణం చుట్టూ ఉన్న కోట్ల విలువ చేసే భూముల మీద ఉన్న ఇంట్రెస్ట్ ఈ శ్రీనివాసరెడ్డికి మన తాగునీటి పైన ఎవరికన్నా ఉందాక ఇన్ఛార్జికి ఇంట్రెస్ట్ ఎడలేడా? ఆయనకి కావాల్సింది ఎప్పటికప్పుడు వారి వచ్చే వనరులు మాత్రమే చూసుకునే వ్యక్తి వెంకటరామరెడ్డి బామర్ది శ్రీనివాసరెడ్డి. ఆ శ్రీనివాసరెడ్డి ఏమోలే, మన మండలం వాడైతే, మన ఏరియా వాడైతే, తింటే దీంట్లో వాడేదో మన కాళ్ళ మధ్యలో బతికినోడైతాడు, వాడేదో సంపాదించినోడైతాడులే అనుకోవచ్చు.
నేలు. వాడు ఎక్కడోడు? కడప జిల్లా అంట. కడప జిల్లా నుంచి మన గుత్తికి వచ్చి మన గుత్తిలో మన కడుపులు కొట్టి ఎంతో మందిని భయపడిస్తూ వాళ్ళకి మనముల మీద అందరి మీద నెత్తి మీద కాలు పెట్టి ద్రోహం చేస్తూ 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 పోతూ చేసామని తిన్నావు కదా, చేసినావు కదా. కానీ ఒక గుక్కెడు నేలు గుత్తి పట్టణానికి ఇస్తామని ఇంగిత జ్ఞానమైనా ఉండాలి కదా, ఉండాలి కదా ఇంగిత జ్ఞానమైనా. ఆయనకి ఎట్లా లేదులప్ప, వాడేమో వలస వచ్చినాడు, ఏమో సంపాదించుకుంటాడు, వెళ్ళిపోతాడు. ఈ ఎలక్షన్ అప్పుడు వస్తుంది, అక్క నాకు ఇద్దరే ఆడపిల్లలు అక్క ఉండేది, నాకే మగ పిల్లలు లేరక్క నాకే. ఆ ఇద్దరు ఆడపిల్లలకి పెళ్ళి చేసేసిన. నేను నా భార్య ఉన్నాము. ఒక్క భార్య ఓడిపోయినాను నేను. ఈ తూరు ఒక్క తూరు నన్ను గెలిపేయండి. ఒక్క పారి ఓడిపోయి 80,000 రూపాయలు టీవీ పగలగొట్టుకున్నాను. 80,000 రూపాయలు టీవీ పగలగొట్టుకున్నా, కారు అద్దాలు పగలగొట్టుకున్నాను. ఈ తూరు ఓడిస్తే గిన నేను తట్టుకోలేనక్క, నా వయసు సహకరించదు, హార్ట్ అటాక్ వచ్చినా వస్తుంది. మీ కాళ్ళు మొక్కుతానక్క, నాకు ఎవరు లేరు, మీరు ఓట్లు వేయండి అంటే ఓట్లు వేసినారా లేదక్క మొన్న వైఎస్ఆర్సీపీకి? వేసినారు. ఏమంటే యాదో ముసలి వయసుకి ఓ పారని అసెంబ్లీకి పంపిస్తామండి, అసెంబ్లీకి పంపిస్తే ఆ ప్రాణం అట్లే కొంత ఏమంటాం కదా, సంతోషం చూస్తే కొన్ని రోజులు ఎక్కువ బతుకుతామంట, అప్పుడే మనం బాధం చేపిస్తామంటే తొందరగా పోతారని మీరు అంతా నమ్మి ఓట్లు వేసేసినారు. ఓట్లు వేసినారు, ఏం చేసినారు, ఉన్నది ఇచ్చి పెట్టినారు, సంపాదించుకున్నావు. ఓట్లు అడిగేకి పోయేది శ్రీనివాసరెడ్డి వస్తాడా, వెంకటరామరెడ్డి వస్తాడా ఓట్లు అడిగేకి? వెంకటరామరెడ్డి రావాలా. వెంకటరామరెడ్డి రావాలంటే నీ బామారిది అందరి నెత్తి మీద చేతులు పెట్టి, అందరి నెత్తి మీద కాలు పెట్టి తొక్కేసినారు. గాలి కొనేసాం మన అందరినీ. ఇప్పుడు ఇంకో ఇద్దరు వస్తారు, ఆదోని నుంచి ఒక ఆయన, కొనకొండ్ల నుంచి ఒక ఆయన. మా తమ్ముడు ఎట్లా బామారిని పెట్టి తప్పు చేసినాడక్క, ఈ తూరు మా మకాలు చూడండి అక్క, మా మకాలు చూసి ఓటేయండి, మీకు ఏం కావాలంటే ఆ పని చేస్తాము అంటారు. ఇంట్లో నువ్వు ఎవడు తప్పు చేస్తేనేముంది, తప్పు చేసినట్లే కదా. ఈ పొద్దు వచ్చి నేలు ఇస్తామంటే ఈ పొద్దు వచ్చి మనం నమ్ముతామా? ఇంకొక మాట అన్నాడు ఒక మేడం అనేది, ఇంకో మాట, గుమ్మనూరు జయరాం ఏమన్నా నేలు ఇచ్చేది దేవుడా, ఆయన ఏమన్నా నేలు ఇస్తానని చెప్పి చెప్పుకుంటూ పోతున్నాడు వాళ్ళ తమ్ముడు నారాయణ, గుమ్మనూరు జయరాం దేవుడా అన్నాడు. 2014 ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినప్పుడు, జితేంద్ర గౌడ్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గుత్తి పట్టణానికి నీళ్ళు వస్తుందా లేదా అని మీకు సభాముఖంగా అడుగుతున్నా. దీర్ఘ సీనయ్య గారు చైర్మన్ ఉన్నప్పుడు నీళ్ళు వస్తుందా లేదా? అప్పుడు వచ్చినావు కదా. అంటే అప్పుడైనా దేవుడు దిగొచ్చిందా? అప్పుడు దేవుడు కదా దిగొస్తుంది. ఒక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కదా ఇచ్చింది. అంటే ఈ రోజు అయితే దేవుడు, దేవుడు వచ్చే దేవుడా అన్నాడు. మాకి చంద్రబాబు నాయుడు నేలిచ్చే వ్యక్తి దేవుడే కాబట్టి మన సైకిల్ గుర్తుకు ఓటేసి మన ముఖ్యమంత్రి చేసుకుందాము. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఆ రోజు మనకి దేవుడు లాంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనకి నీళ్ళు వచ్చినాయి కాబట్టి, ఒక దరిద్రుడు ముఖ్యమంత్రి అయినాక మనకి నీళ్ళు రాలేదు కాబట్టి, మనం మళ్ళీ చంద్రబాబు నాయుడు లాంటి దేవుడిని ముఖ్యమంత్రిని చేసుకొని మనం నీళ్ళు తెప్పించుకుందామని చెప్పి మీకు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను అక్క. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలంటే మన గుంతకల్ నియోజకవర్గానికి ఒక సెంటిమెంట్ ఉంది. ఆ సెంటిమెంట్ ఏమంటే, మనము గుమ్మనూరు జయరామన్న సైకిల్ గుర్తుకు ఓటేస్తే ఆడ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు. మనకి దేవుడు లాంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయితే మన గుత్తి పట్టణానికి నీళ్ళు వస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటానన్నా మీ అందరికీ.